సార్ నమస్తే సార్ నమస్తే అండి ఎట్లుంది సార్ ప్రభుత్వం బాగానే ఉందా చాలా బాగుందండి ఏందో ఒకరు బాగాలేదంటారు వాలంటీర్లు బాగాలేదంటున్నారు అంటే ప్రతిపక్షంలో ఉండేవాళ్ళు ఏదో ఒకటి మాట్లాడాలి కాబట్టి మాట్లాడుతూ ఉంటారండి ప్రస్తుతానికి వస్తే ఇప్పటికి నాకు ఊహ తెలిసినప్పుడు లాంటి ఎన్నో ప్రభుత్వాలు వచ్చాయి ఎంతోమంది ముఖ్యమంత్రులు వచ్చారు ఇటువంటి ప్రభుత్వాన్ని ఫస్ట్ టైం చూస్తున్నాం మేము మీ వాలంటీర్లు అండి బా పని చేస్తున్నారండి ఎందుకంటే మా ఊర్లో పాప ముసలి వాళ్ళకి ఆ రోజుల్లో రెండు వందలు పెన్షన్ అంటేనే పాపం ఎక్కడికో వెళ్ళి తెచ్చుకుంటే వాళ్ళు ఇప్పుడు లేస్తే ఐదు గంటలకు ఆరు గంటలకు తీసుకొచ్చి ఇచ్చేసి వెళ్తున్నారు ఇళ్ళకి ఇళ్ళకొచ్చి ఎందుకంటే ఇంకేం కావాలి ఏదో అమ్మాయిలు ఉమెన్ ట్రాఫికింగ్ ఇలా చెప్తున్నారు కదా ఏమండి తప్పులు అనేది ఎక్కడో జరుగుతూ ఉంటాయి దాన్ని అంతా మనం చేసేసి వీళ్ళ మీద దుద్దడం అనేది మహా తప్పు ఎందుకంటే వాలంటీర్స్ అనేవాళ్ళు వాళ్ళు ఏమైనా పరాయ ఊరి నుంచి వచ్చారా మన ఊరే వాళ్ళే కదా మా ఊళ్ళో లేదా మీ ఉంటే మీ ఊరు లేదా మా ఊరు ఉంటే మా ఊరిలో ఉంటారు వాలంటీర్స్ వాళ్ళు లాంటి చిన్న మామయ్య పెదనైనా బాబాయ్ అని పిలుచుకుంటే అక్క తమ్ముడు అని పిలుచుకుంటే వాళ్ళు ఇట్లాంటి ఎదో పనులు చేస్తారా అందులో యాభై పర్సెంట్ పైన నాకు తెలిసి ఆడపిల్లలే ఉన్నారు అప్పుడు ఆడపిల్లలు కానీ రేపు చేస్తున్నారా ఆడపిల్లలు కానీ తీసుకెళ్ళి పవన్ కళ్యాణ్ చెప్తున్నాడు కదా అంటే సినిమాల్లో డ్యాన్స్లు వేసుకుంటూ సినిమాల్లో ఏదో స్క్రిప్ట్ రాయిస్తో మాట్లాడే మాటలకిను మన రైతులు విషయాలు ఏంటో ఆయన స్వయంగా వచ్చి తెలిసిండది వాళ్ళ నాన్ కానిస్టేబుల్ కాదు నేను ఒక్కోళ్ళ పప్పు పేదవాడు కానీ పచ్చకిండచ్చు ఏమో కానీ వీళ్ళు ఏదో దేవుడు ఇచ్చాడు యాక్టర్లు అయిపోయినారు ఇంకా అదే పొజిషన్లో అందరూ ఉంటారు వాళ్ళలాగానే చేస్తారు వాళ్ళ కుటుంబ సభ్యులు ఆడపిల్లలు చేసినట్టే చేస్తారు లేదంటే పవన్ కళ్యాణ్ చేసినట్టే చేస్తారు అని చెప్పుకుంటే తప్పు కదా మరి లోకేష్ చంద్రబాబు నాయుడు అండి ఇంకా వాళ్ళ గురించి ఇంకా ప్రత్యేకంగా చెప్పాల్సింది ఏముందండి ఆయన నాకు తెలిసి ఇంచుమించు పద్నాలుగేండ్లు ఏమో సీఎంగా చేశాడు ప్రతిపక్షంలోనే ఒక పది పదహైదు ఏళ్ళు పదహారు ఏండ్లో ఉన్నాడు నాకు తెలిసి ఆయన ఏం చేశాడు చెప్పండి ఈవెన్ నేను చిత్తూరు జిల్లా ఉమ్మడి చిత్తూరు జిల్లా గురించి చెప్తున్నానండి మా జిల్లాని ఇంతవరకు ఏ పక్క అయినా సరే ఆయన బాగు చేశాడు పలానా సమస్య కరెక్ట్గా క్లియర్ అయిందని చెప్పమని చెప్పండి ఆయన మనస్ఫూర్తిగా చెప్పమని చెప్పండి మీ ఊరికి రోడ్లు అన్నీ ఉన్నాయండి అప్పుడు వేసారా ఇప్పుడు వేసారా ఇదేదో రోడ్డు కొత్తగా కనబడుతుంది మాకు నాకు తెలిసి అంతకుముందు మేము కనీసం మా ఊర్లకు టూ తో పోవడం కానీ చాలా ఇబ్బందులు పడేవాళ్ళం ఈరోజు ప్రతి కూడా ఆటోలు వేసుకొని వచ్చేస్తున్నాడు కార్లు వేసుకొని వస్తున్నాడు పక్క ఊర్లకు వెళ్ళడానికి లారీలు కానీ వెళ్తున్నాయి ఆ రోజుల్లో బెలం తోలుకోవాలంటే మేము ఎడ్ల మీద బండ్లలో తోలిపోయేవాళ్ళం ఇప్పుడు ఎట్ల బండ్లు పోయినాయి ఇప్పుడు అందరూ లారీలు టెంపోలు ఏదేదో వెళ్తున్నాయి మాకే ముందు గత ప్రభుత్వం పైన కంపేర్ చేసుకుంటే బాగుందండి ఎంతో ఎంతోమంది ముఖ్యమంత్రులు ఉన్నారు దాంట్లో వైఎస్ఆర్ కానీ బ్రహ్మాండంగా చేశారు అంతకుముందు జనార్దన్ రెడ్డి గారు వాళ్ళు కానీ కొద్ద గొప్ప చేశారు మాకు దరిద్రం ఏమన్నా ఉందంటే చంద్రబాబు నాయుడు అయితే మా రాష్ట్రానికైనా కావచ్చు అంటే ఈవెన్ మీరు కానీ మా రాష్ట్రం కాబట్టి మిమ్మల్ని మనం తప్పుగా అడుగుతారు మన రాష్ట్రానికైనా సరే మా గ్రామానికైనా సరే మన జిల్లాకైనా సరే కొద్దో గొప్ప జరిగిందండి ఇలాంటి ముఖ్యమంత్రుల వల్ల జరిగిందండి చంద్రబాబు నాయుడు వల్ల ఏమీ ఉపయోగం లేదు ఇంకా రామారావు అంటే పాపం తెలుగుదేశం పార్టీని మనంగానే మరీ పార్టీని కించపరచకూడదు దాంట్లో ఉన్న నాయకులు తప్పు చేస్తారు కానీ పార్టీ మనం ఏం చేయలేదు రామారావు కానీ ఆ రోజుల్లో రెండు రూపాయల బియ్యం ఏదో పెట్టాడు కానీ దానికని తీసేసి ఐదు రూపాయలు చేసినాడు ఆయన నేనే రూపాయ బియ్యం చేసినానని చెప్తారు కదా నోటు దోలు అంటే అది ఎంత ఇప్పుడు రైతులను కరెంటు సమస్యల్లో అప్పుడు మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్న టైంలో క కరెంట్ మీద తీగలు ఆరేసుకోవాలా లేదంటే కరెంటు మీద యుద్ధం మన వాళ్ళు రైతులు ఇబ్బంది చేస్తే స్ట్రైకులు చేస్తే వాళ్ళ మీద కాల్పులు చేయించినాడు రైతులకు ఆయన ఏం చేస్తాడు ఎట్లా చేస్తాడు చెప్పండి మీకు తెలియదా రైతుల మీద కాల్పులు జరిగింది బషీరాబాగ్లో అవునండి ఇంక నేను ఎందుకంటే ఏం చెప్తాను సో అంటే మీరు నెక్స్ట్ ఎలక్షన్లో ఎవరికి పోటీ హండ్రెడ్ పర్సెంట్ జగన్కే వేస్తారండి నేనే కాదు నా నా తరపున నాకు తెలిసిన ప్రతి వ్యక్తికి నాకు తెలిసినంతలో మంచి జరిగింది నాయన మన కుటుంబాలు అంటే నాకు మంచి జరిగిందా లేదు కదా నా చుట్టూ ఉన్న ప్రజా సభ్యులకైనా జరిగింది కనుక మనకు మంచి జరిగింది మన గ్రామం మంచి జరిగింది అయినా జగన్ ఓటు వేస్తే మీరు మళ్ళా అందులో ఐదేళ్ళు సుఖంగా ఉంటారు వర్షాలు సుభిచ్చంగా ఉంటాయి నేనుంటే మనకు మళ్ళీ ఇదే అయిపోతుందని ఖచ్చితంగా చెప్తానండి సార్ నమస్తే సార్ నమస్తే అండి ఎట్లుంది సార్ ప్రభుత్వం బాగా ఉందా చాలా బాగుందండి ఎంతో ఒకరు బాగాలేదంటారు వాలంటీర్లు బాగాలేదంటున్నారు అంటే ప్రతిపక్షంలో ఉండేవాళ్ళు ఏదో ఒకటి మాట్లాడాలి కాబట్టి మాట్లాడుతూ ఉంటారండి ప్రస్తుతానికి వస్తే ఇప్పటికి నాకు ఊహ తెలిసినప్పుడు అంటే ఎన్నో ప్రభుత్వాలు వచ్చాయి ఎంతోమంది ముఖ్యమంత్రులు వచ్చారు ఇటువంటి ప్రభుత్వాన్ని ఫస్ట్ టైం చూస్తున్నాం మేము వాలంటీర్లు అండి బాగా పని చేస్తున్నారండి ఎందుకంటే మా ఊర్లో పాపం మున్సి వాళ్ళకి ఆ రోజుల్లో రెండు వందల పెన్షన్ అంటేనే పాపం ఎక్కడికో వెళ్ళి తెచ్చుకునేవాళ్ళు వాళ్ళు ఇప్పుడు తెల్లారలేస్తే ఐదు గంటలకు ఆరు గంటలు తీసుకొచ్చి ఇచ్చేసి వెళ్తున్నారు ఇళ్ళకొచ్చి ఎందుకంటే ఇంకేం కావాలి ఏదో అమ్మాయిలు ఉమెన్ ట్రాఫికింగ్ ఇలా చెప్తున్నారు కదా ఏమండి తప్పులు అనేది ఎక్కడో జరుగుతూ ఉంటాయి దాన్ని అంతా మనం చేసేసి వీళ్ళ మీద దుద్దడం అనేది మహా తప్పు ఎందుకంటే వాలంటీర్స్ అనేవాళ్ళు వాళ్ళు ఏమైనా పరాయ ఊరు నుంచి వచ్చారా మన ఊరు వాళ్ళే కదా మా ఊళ్ళో లేదా మీ ఉంటే మీ ఊరు లేదా మా ఊరు ఉంటే మా ఊరిలో ఉంటారు వాలంటీర్స్ వాళ్ళు లాంటి చిన్న మామయ్య పెదనైనా బాబాయ్ అని పిలుచుకుంటే అక్క తమ్ముడని పిలుచుకుంటే వాళ్ళు ఇట్లాంటి ఎదవ పనులు చేస్తారా అందులో యాభై పర్సెంట్ పైనే నాకు తెలిసి ఆడపిల్లలే ఉన్నారు అప్పుడు ఆడపిల్లలు కానీ రేపు చేస్తున్నారా ఆడపిల్లలు కానీ తీసుకెళ్ళి పవన్ కళ్యాణ్ చెప్తున్నాడు కదా అంటే సినిమాల్లో డ్యాన్స్లు వేసుకుంటూ సినిమాల్లో ఏదో స్క్రిప్ట్ రాయిస్తూ మాట్లాడే మాటలకిను మన రైతులు విషయాలు ఏంటో ఆయన స్వయంగా వచ్చి తెలిసింది వాళ్ళ నాన్ కానిస్టేబుల్ కాదు నేను ఒక్క పాపం పేదవాడు కానీ బతికిందచ్చేమో కానీ వీళ్ళు ఏదో దేవుడికి ఇచ్చాడు యాక్టర్లు అయిపోయినారు ఇంకా అదే పొజిషన్లో అందరూ ఉంటారు వాళ్ళలాగానే చేస్తారు వాళ్ళ కుటుంబ సభ్యులు ఆడపిల్లలు చేసినట్టే చేస్తారు లేదంటే పవన్ కళ్యాణ్ చేసినట్టే చేస్తారు అని చెప్పుకుంటే తప్పు కదా మరి లోకేష్ చంద్రబాబు నాయుడు అండి ఇంకా వాళ్ళ గురించి ఇంకా ప్రత్యేకంగా చెప్పాల్సింది ఏముందండి ఆయన నాకు తెలిసి ఇంచుమించు పద్నాలుగేండ్లు ఏమో సీఎంగా చేశాడు ప్రతిపక్షంలోనే ఒక పది పదహైదు ఏండ్లు పదహారు ఏండ్లో ఉన్నాడు నాకు తెలిసి ఆయన ఏం చేశాడు చెప్పండి ఈవెన్ నేను చిత్తూరు జిల్లా ఉమ్మడి చిత్తూరు జిల్లా గురించి చెప్తున్నానండి మా జిల్లాని ఇంతవరకు ఏ పక్క అయినా సరే ఆయన బాగు చేశాడు పలానా సమస్య కరెక్ట్గా క్లియర్ అయిందని చెప్పమని చెప్పండి ఆయన మనస్ఫూర్తిగా చెప్పమని చెప్పండి మీ ఊరికి రోడ్లు అన్నీ ఉన్నాయండి అప్పుడు వేసారా ఇప్పుడు వేసారా ఇదేదో రోడ్డు కొత్తగా కనబడుతుంది మాకు నాకు తెలిసి అంతకుముందు మేము కనీసం మా ఊర్లకు టూ వీలర్తో పోవడం కానీ చాలా ఇబ్బందులు పడేవాళ్ళం ఈరోజు ప్రతి కూడా ఆటోలు వేసుకొని వచ్చేస్తున్నాడు కార్లు వేసుకొని వస్తున్నాడు పక్క ఊర్లకు వెళ్ళడానికి లారీలు కానీ వెళ్తున్నాయి ఆ రోజుల్లో బెలాం తోలుకోవాలంటే మేము ఎట్లమెంట్ బండ్లలో తోలిపోయేవాళ్ళం ఇప్పుడు ఎట్ల బండ్లు పోయినాయి ఇప్పుడు అందరూ లారీలు టెంపోలు ఏదేదో వెళ్తున్నాయి మాకే ముందు గత ప్రభుత్వం పైన కంపేర్ చేసుకుంటే బాగుందండి ఎంతో ఎంతోమంది ముఖ్యమంత్రులు ఉన్నారు దాంట్లో వైఎస్ఆర్ కానీ బ్రహ్మాండంగా చేశారు అంతకుముందు జనార్దన్ రెడ్డి గారు వాళ్ళు కానీ కొద్దో గొప్ప చేశారు మాకు దరిద్రం ఏమన్నా ఉందంటే చంద్రబాబు నాయుడు గారు మా రాష్ట్రానికైనా కావచ్చు అంటే ఈవెన్ మీరు కానీ మా రాష్ట్రం కాబట్టి మిమ్మల్ని మనం తప్పుగా అడుగుతున్నారు మన రాష్ట్రానికైనా సరే మా గ్రామానికైనా సరే మన జిల్లాకైనా సరే కొద్ది గొప్ప జరిగిందండి ఇలాంటి ముఖ్యమంత్రుల వల్ల జరిగిందండి చంద్రబాబు నాయుడు వల్ల ఏమీ ఉపయోగం లేదు ఇంకా రామారావు అంటే పాపం తెలుగుదేశం పార్టీని మనం కానీ మరీ పార్టీని కించపరచకూడదు దాంట్లో ఉన్న నాయకులు తప్పు చేస్తారు కానీ పార్టీ మనం ఏం చేయలేదు రామారావు కానీ ఆ రోజుల్లో రెండు రూపాయల బియ్యం ఏదో పెట్టాడు కానీ దానికని తీసేసి ఐదు రూపాయలు చేసినాడు మహానుభావుడు నేనే రూపాయలు బియ్యం చేసినానని చెప్తారు కదా నోటు దోలు అంటే ఎంత ఇప్పుడు రైతులను కరెంటు సమస్యల్లో అప్పుడు మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్న టైంలో క కరెంట్ మీద తీగలు ఆరేసుకోవాలా లేదంటే కరెంటు మీద యుద్ధం మన వాళ్ళు రైతులు ఇబ్బంది చేస్తే స్ట్రైకులు చేస్తే వాళ్ళ మీద కాల్పులు చేయించినాడు రైతులకు ఆయన ఏం చేస్తాడు ఎట్లా చేస్తాడు చెప్పండి మీకు తెలియదా రైతుల మీద కాల్పులు జరిగింది బషీరబాగ్లో అవునండి ఇంకా నేను ఎందుకంటే ఏం చెప్తాను సో అంటే మీరు నెక్స్ట్ ఎలక్షన్లో ఎవరికి పోటీ హండ్రెడ్ పర్సెంట్ జగన్కే వేస్తారండి నేనే కాదు నా నా తరపున నాకు తెలిసిన ప్రతి వ్యక్తికి నాకు తెలిసినంతలో మంచి జరిగింది నాయన మన కుటుంబాలు అంటే నాకు మంచి జరిగిందా లేదా కదా నా చుట్టూ ఉన్న ప్రజ సభ్యులకన్నా జరిగింది కనుక మనకు మంచి జరిగింది మన గ్రామం మంచి జరిగింది అయినా జగన్ అన్నకు ఓటు వేస్తే మీరు మళ్ళా ఐదేళ్ళు సుఖంగా ఉంటారు వర్షాలు సుభిచ్చంగా ఉంటాయి నేను మనకు మళ్ళీ ఇదే అయిపోతుందని ఖచ్చితంగా చెప్తానండి ఓకే సార్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ